పూలమాల వేసి అంబేద్కర్కి నివాళులర్పించారు.
కమిటీ నిర్వాహకులు అందరికీ హృదయ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా మనము ప్రతిసారి జయంతి సందర్భంగా మనము ఘనంగా నిర్వహించుకోవడం చాలా సంతోషం. ఎందుకంటే భారత స్వాతంత్ర సమరయోధుడు, రాజ్యాంగ నిర్మాత, దళిత బలహీన వర్గాల వికాసానికి పాటుపడిన మహానేత భారతరత్న అంబేద్కర్ గారు. ఎందుకంటే ఆయన ఆయన లేని ఈరోజు మాలాంటి వాళ్ళు కార్పొరేటర్ కాలేము. ఎందుకంటే రాజ్యాంగం రాసిందే ఆయన. ఆర్టికల్ త్రీ తీసుకొచ్చి ఇలాంటి ప్రతి అట్టడిగిన వర్గాల కాడికి వెళ్ళి మన రిజర్వేషన్లు కల్పిస్తూ మనల్ని ముందుకు తీసుకువెళ్తున్నటువంటి గొప్ప ఆ రోజు ఆ రాజ్యాంగం రాశారు కాబట్టి ఈరోజు మనందరము ఈ విధంగా ముందుకు వెళ్తున్నాం. ప్రతి ఒక్కరికి ఉద్యోగాల విషయంలో కావచ్చు, మనము చిన్న స్థాయి నుంచి పెద్ద స్థాయికి ఎదగాలన్నా కానీ ఈ ఎలక్షన్స్ ఈ రాజ్యాంగం రాజ్యాంగంలో ఒకటి భాగమే. ఈ ఎలక్షన్స్ వచ్చేటివి కానీ మన కార్పొరేటర్లు కానీ ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ ఎమ్మెల్సీలు కానీ ఈరోజు ఎవరమైనా ఈరోజు ఒక రాష్ట్రం విభజన జరిగిందంటే కూడా అది డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగంలో ఉంది అనేది మనం అందరం తెలుసుకోవాలి. అదేవిధంగా ఈరోజు పేదలను మనము పేద వర్గాలను కూడా ప్రతి ఒక్కరూ మనము ఏదో విధంగా చిన్న చూపు చూడకూడదు. మనము మనం ఉన్నామా, మనం పెద్దగా ఉన్నాము, చిన్నగా ఉన్నాము అనేది చూడకుండా మనం ముందుకు వెళ్ళాలన్నా కానీ అది రాజ్యాంగంలో రాజ్యాంగం రాశారు కాబట్టి ఈరోజు మనం అందరము ఒకరికొకరు కలిసిమెలిసిగా ఉంటున్నాం. ఆ రాజ్యాంగ నిర్మాత గారిని మనం ఈరోజు ప్రతిసారి మనం జయంతి సందర్భంగా ఈ విధంగా మనం కొలుసుకోవడం చాలా సంతోషం. ఈ ఆర్గనైజేషన్స్ ఇంకా ఎప్పటికీ ఇలా ఇదే విధంగా మనం ముందుకు వెళ్ళాలని మనం అన్న మనం అందరం ఎన్ని సమస్యలు ఏది వచ్చినా కానీ మన అన్నదమ్ములా కలిసి ముందుకు వెళ్ళాలి.
ఆ, ఇలాంటి ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి, ప్రజల్లో చైతన్యం తీసుకురావాలి, అందరికీ మనం కలిసిమెలిసిగా ముందుకెళ్ళాలని నేను కోరుకుంటున్నాను. Thank you so much.
గారి జయంతి సందర్భంగా ఈరోజు కృష్ణనగర్ వచ్చాము. ఇక్కడ కృష్ణనగర్ పెద్దలందరికీ నా నమస్కారాలు. మనము రా మనము అంబేద్కర్ గారి ఆశయాలను ఇంకా ముందుకు అందరము కలిసికట్టున ముందు తీసుకెళ్లాలని నా కోరిక. అందరికి thank you.
Srinivas Goud గారికి మా కృష్ణనగర్ యూత్ అసోసియేషన్ తరపున, బస్తీ తరపున మీకు అందరికీ విప్లవ అభినందనలు తెలియజేస్తా ఉన్నాను.